Hi hello everyone, welcome to Kokilas Recipes. Puri, chapati, dosa, idli ఎందులోకైనా పర్ఫెక్ట్గా కుదిరే బొంబాయి చట్నీని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని తీసుకోండి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి మరీ ముద్దగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ టేబుల్ స్పూన్ మంచిన పప్పు వేసి బాగా వేగించుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఓ రెండు పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసి బాగా కలుపుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపుని యాడ్ చేసి ఓ రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Bombay chutney ready. Idli, dosa, puri, chapati ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఓసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి.